Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ చదువుతున్నటువంటి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి మరి సెమ్ ఫోర్త్లో భాగంగా ఉన్నటువంటి ఒక తెలుగు పాఠ్యాంశాన్ని ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. చాలా లెసన్స్ అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను, first year, second year, final year. ఈరోజు మనం సెకండ్ ఇయర్ నుంచి ఒక పాఠ్యాంశం Narada gana matsaryam అనే పాఠ్యాంశాన్ని ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇక మీకు అంటే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు పాఠ్యాంశం విషయానికి వస్తే మనకి ఇక్కడ చూడండి, శీర్షిక వచ్చేసి పాఠ్యాంశం పేరు Narada gana matsaryam అనే పాఠ్యాంశం. నారదుడు మనకు హిందూ పురాణాలలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర, క్యారెక్టర్. ఇక మాత్సర్యం అంటే ఇతరులను చూసి ఓర్వలేకపోవడం, ఇతరుల ప్రతిభను చూసి ఓర్వలేకపోవడం అనే అర్థంలో మనం దీన్ని ఉపయోగిస్తాం. మనకు అరిషడ్ వర్గాలలో ఈ మాత్సర్యం కూడా ఒకటి. ఇక ఈ పాఠ్యాంశం రాసినటువంటి కవి పరిచయం అయితే డిస్కస్ చేద్దాం, ఎందుకంటే మీకు కవి పరిచయం కూడా అడుగుతున్నాడు. పింగళి సూరన మనకు శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో ఉన్న అష్ట దిగ్గజాలలో పింగళి సూరన కూడా ఒకరని మనకు ప్రతీతి. అయితే కర్నూలు ప్రాంతంలోని నంద్యాల కృష్ణమరాజు ఆస్థానంలోనూ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇంకా కాలం వచ్చేసి మనకు 16వ శతాబ్దం ఇక్కడ ఇచ్చాను. కృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజాలలో పింగళి సూరన ఒకరు. రచనల విషయానికి వస్తే మీరు చూడండి, కళాపూర్ణోదయం, గరుడ పురాణం, రాఘవ పాండవీయం, ఇది ద్వత్తి కావ్యము, అంటే రెండు అర్థాలు వస్తాయి మీకు, రామాయణము మహాభారతం ప్రతి పద్యంలో కూడా. ప్రభావతి ప్రద్యుమ్నం, ఇవి మనకు పింగళి సూరన రచించినటువంటి రచనలు. మీకు ఒక కోడ్ ఇస్తున్నాను ఈ వీటిని సులభంగా గుర్తుపెట్టుకోవడానికి. గరక ప్రభావతి, గా అంటే గరుడ పురాణము, రా అంటే రాఘవ పాండవీయంగా గుర్తించండి, కా అంటే కళాపూర్ణోదయము, ప్రభావతి అంటే ప్రభావతి ప్రద్యుమ్నం. ఇవి మనకి పింగళి సూరన యొక్క రచనలు. ఇక పాఠ్యభాగ నేపథ్యం విషయానికి వస్తే ఈ పాఠ్యాంశం పింగళి సూరన రచించిన కళాపూర్ణోదయంలోని ద్వితీయాశ్వాసం నుండి తీసుకోబడింది. ఎక్కడి నుంచి తీసుకోబడింది? కళాపూర్ణోదయంలోని ద్వితీయాశ్వాసం నుండి తీసుకోబడింది. దీనిని నంద్యాల కృష్ణమరాజుకు పింగళి సూరన అంకితంగా ఇచ్చాడు. ఎవరికి అంకితం ఇచ్చారన్నది కూడా మనం నోట్ చేసుకోవాలి. అయితే దీంట్లో మనకి నేపథ్యాన్ని పరిశీలిస్తే నారదునికి ఒక శిష్యుడు ఉంటాడు, మణికందరుడు అని ఒక శిష్యుడు ఉంటాడు. ఈ నారదుడేమో కృష్ణుడి దగ్గర సంగీతాన్ని నేర్చుకుంటూ ఉంటాడు అన్నట్టు. మణికందరునితో పాటు వెళ్తూ ఉంటాడు నారదుడు తన శిష్యుని తీసుకొని. అప్పుడు నారదుడు ఏమంటాడంటే మణికందరుడితోటి, నేను సంగీత విద్యలో ఎప్పటికైనా తుంబురుణ్ణి గెలుస్తాను, గెలవాలనేది నా కోరిక అని అంటాడు అన్నట్టు. అప్పుడు మణికందరుడు ఏమంటాడంటే, అసలు మీకు తుంబురుడికి ఎందుకు పోటీ ఏర్పడింది, మీరెందుకు తుంబురుణ్ణి గాన విద్యలో ఓడించాలని అనుకుంటున్నారు అని నారదుడిని అడుగుతాడు. అప్పుడు నారదుడు తన ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు, ఎందుకు నేను తుంబురుణ్ణి ఓడించాలనుకుంటున్నాను అనే విషయాన్ని నారదుడు చెప్పడమే ఈ పాఠ్యభాగ సారాంశం.
నారదుడు ఏం చెప్తున్నాడంటే మన మణికందరుడితోటి ఈ విధంగా చెప్తున్నాడు. ఒక రోజున విష్ణుమూర్తి వైకుంఠంలో నిండు సభలో కొలువుదీరి ఉన్నాడు. అతనిని మునులు, దేవతలు, సమస్త ఋషులు అక్కడ సేవిస్తున్నారు. నాతో పాటు తుంబురుడు, ఇతరులు చాలామంది ఆ సభలో ఉన్నారు. అంతలో విష్ణుమూర్తి భార్య ఆ సభలోకి రావడానికి సమాయత్తమైంది. ఆ చెలికత్తెలతో కూడి వెంటనే కొంతమంది కర్రలు పట్టుకొని వచ్చి అక్కడ ఉన్న వారిని బయటకు పంపించారు. భయంతో మేమంతా దూరంగా వెళ్ళిపోయాము. ఆ తర్వాత మాలో నుండి తుంబురుణ్ణి ఒక్కడిని కొందరు భటులు వచ్చి సభలోకైతే తీసుకెళ్లారు. నారదుడన్ని కూడా ఈ మణికందరితో చెప్తున్నాడు అక్కడ ఏం జరుగుతుంది. ఆ తుంబురుణ్ణి ఒక్కరినే పిలిచేసరికి మాకేం అర్థం కాలేదు. మమ్మల్ని అందరినీ బయటకు పంపించి విష్ణుమూర్తి సభ నుండి తుంబురుణ్ణి ఒక్కరిని లోపలికి ఎందుకు పిలిచారనే విషయంలో మేము ఆలోచిస్తున్నాము. నా మనసు కొంత అసూయతో కూడా ఉంది, తుంబురుణ్ణి ఎందుకు లోపలికి పిలిచారని. మేమంతా ఈ సందేహంలో ఉండగానే ఇంకా ఏం జరిగిందంటే, ఆ విష్ణుమూర్తి సభలో అతని గానాన్ని, తుంబురు యొక్క గానాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి వింటున్నాడనే విషయం మాకు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత నేను మరింతగా ఉడికిపోయాను. కొంతసేపు అయిన తర్వాత తుంబురుడు ఒక బంగారు పతకంతో పాటు ఒక విలువైన వస్త్రము ధరించి బయటికి రావడం జరిగింది. అది చూసి నేను ఎంతో అసూయపడ్డాను. ఎప్పటికైనా తుంబురుడిని సంగీతంలో ఏనాటికైనా మరి ఆయనతోటి సరితూగాలి, ఆయనను ఓడించాలి, ఓడించి నేను కూడా విష్ణుమూర్తి వద్ద నా గాన విద్యను ప్రదర్శించాలని నేను అప్పుడే నిర్ణయించుకున్నాను. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని నేను ఏం చేసినా అంటే, తుంబురుడి యొక్క నేపథ్యం ఏంటిది, తుంబురుడికి ఇంత ప్రతిభ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి అతని ఇంటికి రాకపోకలు సాగించాను. అతడి యొక్క గుణదోషాలు తెలుసుకోవాలని నేను ప్రయత్నించాను. ఒక రోజున నేను తుంబురుడి ఇంటికి వెళ్ళి అతని వీణను చూసి ఆశ్చర్యపోయాను. దానిలో అద్భుతమైనటువంటి శృతులు నాకు ఆశ్చర్యం కలిగించాయి. తుంబురుడు గొప్ప సంగీత విద్వాంసుడని నేను అనుకున్నాను. మరి ఏ రోజు కూడా అతను అట్లా చెప్పుకోలేదు. కాబట్టి అతన్ని గెలవడానికి అతని కంటే ఎక్కువ సంగీతం నేర్చుకోవాలని నేను అనుకొని విష్ణుమూర్తిని ప్రార్థించానని నారదుడు మణికందరుడితో చెప్తూ ఇంకా ఏమంటున్నాడంటే, నేను ఎప్పుడైతే విష్ణుమూర్తిని ప్రార్థించానో సంగీతంలో నిష్ణాతుణ్ణి కావాలని, విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి ద్వాపర యుగంలో కృష్ణుడిగా జన్మించి నా కోరిక తీరుస్తానని హామీ ఇచ్చాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుని దయతో సంగీత కళలో నేను అద్భుతమైనటువంటి ప్రావీణ్యం సాధించానని నారదుడు తన నేపథ్యాన్ని మణికందరుడికి వివరించడం అనేది జరిగింది. ఇది ఇక్కడ మణికందరుడు అడిగినటువంటి సందేహము, నారదుడు చెప్పినటువంటి తన ఫ్లాష్ బ్యాక్ స్టోరీ. ఈ పాఠ్యాంశం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్పర్ధ ఉండాలి. అందుకే స్పర్ధయే వర్ధతే విద్య అన్నారు. అంటే విద్య అనేది పోటీ ఉన్నప్పుడే మనం ప్రతిభావంతులుగా మారుతాం. కాబట్టి నారదుడు తుంబురుడితో పోటీ పడి అంత నిష్ణాతుడు కావాలని ఒక పట్టుదలతో నేర్చుకున్నాడు. కాబట్టి ఏ విషయాన్నైనా కూడా మనము ఒక ప్రతిభ వంతులతోటి పోటీ పడి మనం కూడా ఆ స్థాయికి చేరాలని మరి అంత పట్టుదలగా దీక్షగా పనిచేయాలనే విషయాన్ని ఈ పాఠ్యాంశం మనకు తెలియజేస్తుంది. మొత్తం మీద ఇది మనకు Narada Gana Matsaryamలోని పాఠ్యభాగ సారాంశం. మీకు ఎస్సే టైప్ క్వశ్చన్ వస్తుంది. దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన పద్యాలు నెక్స్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మనం ఒక్కటే అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకు మణికందరుడు నారదుని యొక్క శిష్యుడు. వీళ్ళు కృష్ణుడి వద్ద సంగీతం నేర్చుకుంటున్నారు. మణికందరుడు నారదుని అడుగుతాడు, ఎందుకు మీరు ఇంత పట్టుదలగా నేర్చుకుంటున్నారు, తుంబురుని ఓడించాలని ఎందుకు అనుకుంటున్నారు అంటే నారదుడు తన యొక్క గతాన్ని చెప్పడమే ఈ పాఠ్యభాగం యొక్క సారాంశం. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.